అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to our channel. నేను మీ ప్రియాంకారావు. ఈ రోజు మనతో పాటు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ కృష్ణ కుమారి గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే మ్యామ్.
నమస్తే.
మ్యామ్, ఏపీలో ఎలక్షన్స్ పండుగ జరుగుతుంది. ఎందుకంటే ఎప్పుడూ లేని విధంగా, అంటే హైదరాబాద్ మాత్రమే కాదు, చుట్టుపక్కల ఎక్కడున్నా కానీ వారంతా కూడా సొంతూళ్ళకు వెళ్ళి ఓటు వేయడానికి సొంతూళ్ళకు వెళ్తున్నారు. ఈ నేపథ్యంలో చూసుకుంటే నిజంగా హైదరా ఏపీలో ఏదైనా పెద్ద పండగ జరుగుతుందనే వాతావరణం తెలుస్తుంది. మరి ఈ నేపథ్యంలో ఓటింగ్ పర్సంటేజెస్కి వచ్చేసేపాటికి మార్నింగ్ అంతా కూడాను మైనార్టీ వాళ్ళు, మహిళలు, వృద్ధులు ఎక్కువ ఓటేయడానికి ఆసక్తి చూపించారు. మరి ఈ నేపథ్యంలో అసలు ఏ విధంగా ఉండబోతుంది, అక్కడ ప్రభావం ఏంటి?
అక్కడ ఒక రకంగా ఇలా వేరే ఊర్ల నుంచి వెళ్ళి ఓట్లు వేయడం, నేను ఇంతకు ముందంతా ఎన్నో ఎలక్షన్స్ చూశాను, కానీ సంక్రాంతి పండక్కి దసరా పండక్కి ఊరొచ్చే వాళ్ళని చూశాను, కానీ ఇలా ఎలక్షన్ కోసం ఊరొచ్చి ఓటేయడం కోసం రావడం అనేది మటుకు కొంచెము ఆశ్చర్యకరమైన విషయమే. కాకపోతే జరగాల్సిన పని అనుకోండి, కానీ ఆశ్చర్యం. అలాగే విదేశాల నుంచి కూడా ఎన్ఆర్ఐ ఓటర్లు కూడా కుటుంబాలు కుటుంబాలు వచ్చారు అంటే ఇది కూడా చాలా ఆలోచించాల్సిన విషయమే. అసలు ఇంతమందికి ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్ మీద ఇంత బాధ్యత రావటము, ఇంత ఓటర్లు స్వచ్ఛందంగా రావటం వెనకమాలున్న విషయం ఏంటి అంటే, ఇక్కడ ఒక్కొక్క వర్గం, అంటే నేను కులాల వారీగా వర్గాలు లెక్కేయట్లేదు, అంటే వాళ్ళ ఆర్థిక స్థాయిని బట్టి నేను వర్గాలుగా లెక్కేస్తున్నా. కింది స్థాయి వాళ్ళు, మధ్యతరగతి వాళ్ళు, మధ్యతర ఎగువ మధ్యతరగతి వాళ్ళు, అలాగే ధనికులు. వీళ్ళల్లో చాలామంది ధనికులు ఓట్లు వేయడానికి కొంచెం పెద్ద ఇష్టం చూపించరు. ఎవరు వస్తారు అంటే సినిమా ఫీల్డ్ వాళ్ళు, క్రికెటర్సు, అంటే స్పోర్ట్స్లో ఉండేవాళ్ళు, అంటే కొంచెం ఒక గ్లామర్ ఉన్నవాళ్ళు, నలుగురికి తెలిసిన వాళ్ళు, అంటే ఇంకా కూడా ఏంటంటే సెలబ్రిటీ హోదా ఉన్నవాళ్ళు ఎక్కువ మంది ఓట్లు వేయడానికి వస్తారు. వస్తే దాన్ని కూడా ప్రెస్ వాళ్ళు కవరేజ్ చేసి వేస్తూ ఉంటారు న్యూస్లో. ఏంటంటే పలానా వాళ్ళు వచ్చారు, పలానా వాళ్ళు వచ్చారు అంటే ఇంట్లో ఉన్న వాళ్ళు కూడా వస్తారు అనే ఉద్దేశంతో అలా వస్తారు తప్పితే డబ్బులున్న వాళ్ళు పెద్దగా రారు. ఎగువ మధ్యతరగతి వాళ్ళు కూడా రారు. దిగువ మధ్యతరగతి వాళ్ళు మాత్రమే ఓటింగ్కి వస్తారు. అలాగే పూర్తి పేదలు వస్తూ ఉంటారు. ఎస్సీ, ఎస్టీ, మైనారిటీస్ వీళ్ళు ఓటింగ్కి వస్తూ ఉంటారు. అయితే మరి ఇలా ఈసారి ఎందుకు అన్ని వర్గాల వాళ్ళు ఓట్లు వేయడానికి వస్తున్నారు అన్నప్పుడు ఎక్కడో ఒక అసహనం అయితే ఉంది ప్రస్తుత ప్రభుత్వం మీద. వాళ్ళు పెట్టుకున్న ఆశలు వేరు, వాస్తవ రూపంలో జరిగింది వేరు. దీనికి రకరకాల కారణాలు ఉన్నాయి.
సరి అయిన ప్లానింగ్ లేకపోవటము, కేవలం నవరత్నాలను మాత్రమే నమ్ముకొని కూర్చోవడము అనేది ఒక రకంగా వైసీపీ పా ప్రభుత్వానికి చాలా దెబ్బ అయ్యింది. అసలు పరిశ్రమలు రావట్లేదేంటి అని ఆలోచించకుండా ఉన్న పరిశ్రమలు వెళ్ళిపోతుంటే కూడా ఇలా పట్టి పట్టినట్టు వదిలేయడము, ఇవన్నీ ఏమవుతుంది అంటే మనుషులు వాళ్ళ చేతులు డబ్బులు ఆడని పరిస్థితి వస్తుంది. కానీ వీళ్ళు ఏం చెప్తున్నారు, కాదు కాదు కొనుగోలు శక్తి పెరిగింది ఆంధ్రప్రదేశ్లో అని చెప్తున్నారు. కానీ అవును, కొనుగోలు శక్తి పెరిగింది మాట వాస్తవమే. ఏ డబ్బుల వల్ల కొనుగోలు శక్తి పెరిగింది అనేది పాయింట్ ఇక్కడ. ఏ డబ్బులు మీకు అమ్మఒడి ద్వారా ఇచ్చిన డబ్బులతోనా, లేకపోతే వాహనమిత్ర దానికోసం ఇచ్చినాయో, లేదంటే ఆసరా కింద ఇచ్చినాయో, లేకపోతే పెన్షన్స్ ద్వారా ఇచ్చినాయో, ఇలాంటి పథకాల ద్వారా వచ్చిన డబ్బుల్ని ఖర్చు పెట్టుకుంటే అది కొనుగోలు శక్తి పెరిగినట్లుగా కొనుగోలు శక్తి పెరిగినట్లుగా కనిపిస్తుంది. కానీ దానివల్ల లాభం కన్నా నష్టమే ఎక్కువ. ఎందుకంటే వీళ్ళకి కొనుగోలు శక్తి ఎక్కడి నుంచి వచ్చింది? మన ఖజానా నిల్వల్లో నుంచి వీళ్ళకి కొనుగోలు శక్తి వచ్చింది. కానీ ఒక పక్క నుంచి ఖజానా నిండేది కనిపించట్లా, ఖర్చు అయ్యేది కనిపిస్తుంది. ఇప్పుడు ఒక బావిలో నీళ్లుంటాయి, నీళ్లు మనం తోడుతూ ఉన్నాం, తోడుతున్నంత రేంజ్లో ఊరాలి నీళ్లు కింద నుంచి. ఊరలేదనుకోండి, ఒక పాయింట్ వచ్చేసరికి ఏమవుతాయి, మనం ఏమనుకుంటాము, నీళ్ళు వస్తున్నాయి కదా అని తోడుతూ ఉంటాం, వాడుతూ ఉంటాం. కానీ అది ఎప్పుడు జరుగుతుంది? భూగర్భ జలాలు అడుగంటినప్పుడు మాత్రమే ఇలాంటి పరిస్థితి వస్తుంది. అంటే మనం ఖజానాకి గనక అన్వయించుకుంటే ఖజానాలో డబ్బులు ఊరాలి. ఎలా ఊరతాయి? ఇప్పుడు పరిశ్రమలు వచ్చి ఉత్పాదకత పెరిగి ఆ ఉత్పాదకత డబ్బు రూపంలోకి మారినప్పుడు మాత్రమే మన ఖజానా నిండుతుంది. ఖజానా నిండకుండా ఖజానాలో ఉన్న డబ్బుల్ని ఇలా పథకాల పేరుతోటి, సంక్షేమం పేరుతోటి ఖర్చు పెట్టేసేస్తే అభివృద్ధి ఎక్కడి నుంచి వస్తుంది? ఇప్పుడు ఎప్పుడు కూడా అభివృద్ధి అనేది, అభివృద్ధి సంక్షేమం అనేది రెండు పక్క పక్కన నడవాలి. ఇక్కడ నీకు ఏమైపోతుంది, అభివృద్ధి లేకుండా ఒట్టి సంక్షేమమే చేస్తే, ఇప్పుడు మన పొలంలో ఒక ఎద్దుతోనూ ఒక దున్నపోతుతోనూ వ్యవసాయం చేశారనుకోండి, చేయకూడదు నిజానికి. ఆ రైతు దగ్గర ఒక ఎద్దు ఒక దున్నపోతే ఉంటే చేశాడు అనుకుంటే ఏం జరుగుతుందంటే, దున్నపోతు నీడకు లాగుతుంటుంది, ఎద్దు ఎండకు లాగుతూ ఉంటుంది. అంటే ఇప్పుడు ఎద్దు అనేది మనకి అభివృద్ధి, ఉత్పాదకత, ఈ దున్నపోతు అనేది సంక్షేమం. మరి ఇలాంటి పరిస్థితుల్లో మనకి వ్యవసాయమే జరగదు అనుకున్నప్పుడు ఖజానా ఎట్లా నిండుతుంది? ప్రజల కొనుగోలు శక్తి పెరగాల్సింది వాళ్ళ ఉత్పాదకతలు పెరిగి ఆ ఉత్పాదకతల ద్వారా వచ్చే ఆదాయంతో కొనుగోలు శక్తి పెరగాలి. కానీ ఆంధ్రప్రదేశ్లో ఇది ఉల్టా పల్టా అయి కూర్చుంది. అయ్యేసరికి చేయవలసిన పనులు చాలా చేయలే. మెయిన్ ప్రాబ్లం ఏంటంటే రోడ్లు సరిగా లేవు, పాఠశాలలు సరిగా లేవు, ఇంగ్లీషు విద్యని ప్రవేశపెట్టాలి అనే పేరుతోటి బలవంతంగా ఇంగ్లీష్ మీడియం ప్రవేశపెట్టడం ద్వారా ఇటు పిల్లలు అయోమయానికి గురయ్యే పరిస్థితి, అలాగే టీచర్లు కూడా సరైన సామర్థ్యం ఉన్న టీచర్లు లేకపోవటము, వాళ్ళు దానికి తగ్గట్లు దానికి అనుగుణంగా వాళ్ళు ప్రాక్టీస్ అవ్వకపోవటము కూడా ఒక పెద్ద తలనొప్పి అయిపోయింది. దానివల్ల డ్రాప్అవుట్స్ ఎక్కువయ్యే పరిస్థితి ఉంటుంది. మరి ప్రభుత్వ బడులేమో మూతపడే పరిస్థితి వచ్చింది. ఎందుకు అంటే మీరు అమ్మఒడి ఇస్తున్నామనే పేరుతోటి వాళ్ళకి డబ్బులు ఇవ్వటంతో వాళ్ళు ప్రైవేట్ స్కూల్స్కి పంపించుకుంటున్నారు. ఈ ప్రైవేట్ స్కూల్స్కి పంపించుకోవటం వల్ల ఏమవుతుంది అని అంటే ప్రైవేట్ బళ్ళల్లో టీచర్లు అంతగా గొప్పగా ఉండరు. గవర్నమెంట్ స్కూల్లోనే వాళ్ళు బిఏ బీఈడి చేసి ఎగ్జామ్ రాసి వస్తారు. మరి ఇలాంటి స్కూల్స్ ఏమో మూతపడుతున్నాయి. అసలు మీరు మెగా డిఎస్సి ఇస్తామన్నారు, డిఎస్సి ఇవ్వలేదు. ఇవ్వకపోవటం వల్ల పిల్లలు నాణ్యమైన విద్యకి దూరం అయ్యారు. మరి ఇలా ఒక్కొక్కటే చెప్పుకుంటా పోతే చాలా వైఫల్యాలు కనిపిస్తున్నాయి ఒక పక్క నుంచి. ఈ ఈ కనిపిస్తున్న పరిస్థితి ఒకవైపున, ఇంకొక వైపున ఇంతమంది ఓట్ని అన్ని ప్రాంతాల నుంచి వచ్చి ఓట్లు వేయడం ఒక పక్కన చూసుకుంటూ ఉంటే ఇప్పుడు దీన్ని చూసి ప్రజలే నిర్ణయించుకోవాలి. దానికి తోడు సజ్జల రామకృష్ణారెడ్డి గారు పోయినసారి టూ థౌజండ్ నైన్టీన్ ఎలక్షన్ అప్పుడు రాత్రిపూట రెండు గంటల వరకు పోలింగ్ జరిగింది. అంటే మార్నింగ్ టైం అంతా ఈవీఎంలు మొరాయించడంతో మధ్యాహ్నం నుంచి పోలింగ్ స్టార్ట్ అయ్యి రాత్రి పన్నెండింటి వరకు జరిగింది. కొన్ని చోట్ల అయితే రెండింటి వరకు కూడా జరిగింది. అది చూసి చంద్రబాబు నాయుడు చాలా సంబరపడిపోతున్నాడు. కానీ ఎంత సంబరపడిపోయే పరిస్థితి లేదండి. ఎందుకంటే ఓటింగు ఎక్కువ వచ్చింది అని అంటే, జరుగుతుంది అంటే అధికార పార్టీకి అంటే ప్రభుత్వ వ్యతిరేకత చాలా ఉంది, ప్రభుత్వ వ్యతిరేక ఓటు పెరిగింది అని అర్థము అని చెప్పి ఆయన చెప్పటం జరిగింది. మరి ఆయన చెప్పిన సిద్ధాంతాన్ని వాళ్ళ పార్టీకే ఆపాదించుకుంటే ఏంటి జరుగుతుంది అనేది ఆలోచించుకోవాలి. ఏది ఏమైనా మనం మట్టుకు అసహనంతో దాడులు చేయడము, ఓడిపోతామేమోననే ఒక భయంలోంచి ఇలా బెత్తం ఉన్నోడిదే బర్రె అన్నట్లు చేయడం మట్టుకు మనం రౌడీతనం చేసి ఎక్కడికక్కడ అల్లకల్లోలా సృష్టించేసేసి మన అసహనం మనం బయట పెట్టుకుంటున్నాం తప్పితే ప్రజల్లో మట్టుకు మనకు చాలా చెడు పేరు వచ్చే అవకాశం ఉంది. పల్నాడులో చాలా భయంకరంగా జరుగుతున్నాయి, కడపలో చాలా భయంకరంగా జరుగుతున్నాయి, నెల్లూరులో కూడా భయంకరంగా జరుగుతుంది, ఇంకా మిగతా చోట్ల కూడా చెదురుమదురు ఘటనలు జరుగుతూనే ఉన్నాయి. కానీ ఏది ఎంత జరిగినా సరే ఓటింగ్ మట్టుకు ముందుకు వెళ్తూనే ఉంది. ఓటింగ్ చాలా బాగా జరుగుతూ ఉంది. ఇది ఒక శుభ పరిణామం. ఈ గొడవలు జరగకోకుండా ఓటింగ్ ఈ విధంగా జరిగితే గనక ఇది ఇంకా అత్యద్భుతం అని చెప్పుకోవచ్చు.
Right, thank you so much ma'am.
Thank you.